ప్రస్తుతం మనం సోమాజిగూడలో సీఎం క్యాంప్ ఆఫీస్ అయిన మహాత్మా జ్యోతిరావు పూలే Praja Bhavan దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రతి వారం మంగళవారం, శుక్రవారం ప్రజావాణి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సో ఈ రోజు ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చాలా అంటే చాలా మంది బాధితులు వాళ్ళ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని ఒక నమ్మకంతో వస్తున్నారు. అసలు నిజంగా పరిష్కారం అయ్యాయా లేవా అనే విషయాలు ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి? ఏమన్నా
సైదాబాద్ నుంచి వచ్చినాం సార్. మాకు ఇల్లు లేవు, ఏం లేదు, మాకు ఏం పని లేదు, ఏం లేదు. మిషన్ కుట్టుకుంటాము. సైదాబాద్ నుంచి వచ్చినాము. ఏం లేదు, మాకు పని లేదు, పాడు లేదు. కిరాయి కట్టుకుంటే వస్తున్నాం మేము. ఇల్లు కోసం చాలా సార్లు వచ్చినాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఇక్కడికి?
ఇప్పుడు 4 సార్లు వచ్చినా సార్ నేను.
4 సార్లు వచ్చినా వీళ్ళు దరఖాస్తులు తీసుకున్నారు కానీ ఇప్పటివరకు ఏం తెలియలేదు.
తీసుకున్నాం, ఏం కాలేదు సార్.
ఓకే, అంటే ఎవరికి ఇచ్చారు లోపల మీరు?
మా అంటే పేరు నాకు తెలియదు సార్.
ఓకే
ఒకటి మా నాన్న పెన్షన్ కోసం కూడా ఇచ్చినాం. మా నాన్న పెన్షన్ కోసం ఊర్లో అయితలేదు, ఇక్కడ అయితలేదు సార్.
ఓకే
చింతపల్లికి పోయి చింతపల్లి మండలం కూడా పోతున్నాం, ఏం అయితలేదు, మాకు పని అయితలేదు.
ఓకే, ఇంకా ఓకే, ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
ఇల్లు లేదు సార్ మాకు.
అంటే ఇక్కడ ఏం ఇచ్చారు ఇంకా?
ఇక ఇంకా ఏమి ఇల్లు తిప్పుతూనే ఉన్నారు.
ఓకే, అంటే ఎన్ని రోజుల నుంచి వస్తా, అంటే ఎన్నాళ్ళ నుంచి వస్తా?
మేము ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నాం.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని సమస్య, అంటే ఎన్ని అప్లికేషన్లు ఇచ్చారు లోపల?
స్టార్ట్ అయిన ఇప్పుడు 4 సార్లు ఇచ్చినాం సార్.
4 సార్లు ఇచ్చారు. 4 సార్లు ఇచ్చినా కూడా రాలేదు.
ఒకటి పెన్షన్ది, రెండు సార్లు ఏమో, 3 సార్లు ఏమో అది డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాము. అవి లేవు, ఏం లేవు సార్.
అంటే ఇప్పుడు పెన్షన్లు ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చారు, కానీ ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. ఇక్కడ మీ సైదాబాద్ నుంచి వచ్చారు, అంటే అట్లీస్ట్ ఇప్పుడు 4 ఇచ్చారు, ఒకటి ఏమైనా ఒకటైనా పరిష్కారం అయిందా?
వస్తలేదు సార్. సైదాబాద్ నుంచి వచ్చినాం సార్. ఏం కాలేదు సార్.
ఓకే,
వచ్చినోనికే 10 10 వస్తున్నాయి కానీ లేని వాళ్ళకి ఏం వస్తలేదు సార్.
మొత్తానికి అయితే ఏం లేదంటారు. అంటే ఇక్కడ తిరగడం తప్పగానే ఏం లేదంటారు.
ఏం లేదు, ఏం లేదు. ఇక్కడ ఆయన కూడా 10 సంవత్సరాలు తిప్పిండు, ఇప్పుడు ఈయన ఏం చేస్తాడో కూడా తెలియదు ఇక.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
गाजिला रामाराम से आए, डबल बेडरूम के लिए आए,
ఓకే, సమస్య ఏంటంటారు? డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ ఇచ్చారా?
2 बार दिए सर।
ఇచ్చారు.
हाँ, रेवंत रेड्डी के परेड में भी दिए हैं और kcr के परेड में भी दिए।
అంటే ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
जब वो जब भी नहीं आए, अभी भी नहीं आए। हम किराया नहीं बन सक रहे। फिर सबको 250 वालों को आया, 900 वालों को भी आया। अब हमारे को आना ना, हम किराया नहीं बन सक रहे, कितना बोल के हम किराया बनेंगे।
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు? ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు?
2-3 సార్లు వచ్చాం సార్.
2-3 సార్లు వచ్చారు. 2-3 సార్లు వచ్చినా కూడా మీకు పరిష్కారం కాలేదు.
కాలేదు. వస్తుంది పోండి, వస్తుంది పోండి అని అంటున్నారు సార్.
అంటే ఎటువంటి మెసేజ్ కానీ ఏం రాలేదా మీకు?
ఏమి వస్తుంది మెసేజ్ అని పంపిస్తున్నారు, మెసేజ్ లేదు, ఏమీ లేదు.
మరి ఎట్లా చేయాలి? ఏం లేదు. ఉన్నోళ్ళకి సొంత ఇల్లు ఉన్నోళ్ళకి వచ్చింది, మేము రెంట్ కట్టుకుంటూ ఉంటాము. 30 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడికి వచ్చి, ఒక ఏమి లేదు మాకు అసలు.
ఓకే, ఇప్పటికి వచ్చినా బావట్లేదు అంటే వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి కానీ
వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, ఇల్లు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. మా గల్లీలో ఇల్లు ఉన్నది వాళ్ళకి వచ్చింది, అయినా కానీ వాళ్ళకి వస్తున్నాయి. మాకు ఏం ఇల్లు లేదు, ఏం లేదు, మాకు రెంట్ కట్టాలి, మరి మాకు వస్తలేదు. ఎట్లాంటి చేసుకుంటారో మీకు తెలియాలి.
ఇప్పుడు ఇన్నిసార్లు వచ్చారు కదా, ఇదే సమస్య ఇప్పుడు ఎవరినైతే కలిసారో వాళ్ళకి చెప్పారా? వాళ్ళు ఏమన్నారు?
చెప్పాను, వస్తదమ్మా వస్తది అని అంటున్నారు.
అంతే, అంతకుమించే వదిలేస్తున్నారు.
వదిలేస్తున్నారు. మళ్ళీ ఈ రోజు వచ్చాము, ఏమంటారు?
ఓకే, ఏమన్నారు
మళ్ళా మెసేజ్ వస్తది, పోండి అమ్మా ఎందుకు వచ్చారు, మళ్ళీ అవుతుంది అవుతుంది అని అంటారు. అంతే సార్.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, సమస్య ఏంటి?
నేను రామంతపూర్ నుండి వచ్చాను. నా పేరు లలిత అండి.
ఓకే,
మేము 2000 సంవత్సరంలో ఇల్లు తీసుకున్నాము. నోటరీ ల్యాండ్. అది 50 గజాల లోపే ఉందండి. 49 గజాల ఇల్లు. అది నోటరీది. కాకపోతే ఆ అమ్మిన పర్సన్ చనిపోయిండు, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంటానో కూడా తెలియదు. అయితే గత పోయిన గవర్నమెంట్కు 2 సార్లు అర్జీ పెట్టుకుంటే 58 జీవో కింద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఫెసిలిటీ కల్పిస్తాము, అందులోను 100 గజాల లోపు ఉన్న వాళ్ళకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అది ఇది అని అన్నారు సార్. మాకు ఫ్రీ లేకపోయినా పర్వాలేదు, డబ్బులతోటైనా మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుందామని 2 సార్లు అప్లై చేసుకున్నాను. కానీ మున్సిపల్ వాళ్ళు వచ్చారు, ఈ సేవలు అప్లై చేసుకున్నా, 2 సార్లు ఎంక్వైరీ అయింది. ఏమైంది అని మళ్ళీ ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే అది రిజెక్ట్ అయిందమ్మా, తర్వాత మళ్ళీ అప్లై చేసుకోండి అన్నారు. ఇలా గత 2000 సంవత్సరం నుండి ఇప్పుడు 2024 అంటే గత 24 ఏళ్ల నుండి ఒక 3 టైమ్స్ అప్లై చేశాను సార్. 3 టైమ్స్ చేసినా ఏమీ రెస్పాండ్ లేదు. ఆ సమస్య గురించి ఇప్పుడు ప్రజాపాలనకు వచ్చాను. ఇక్కడ లెటర్ పెట్టాను, కానీ ఏమో ఏం సాల్వ్ అవుతుందో ఏమో నాకు డౌటే అండి. ఎందుకంటే వాళ్ళు ఏం రిసిప్ట్ ఇవ్వట్లేదు. అన్ని ఫామ్లన్నీ అప్లై చేసి ఇచ్చాను, ఆ రిసిప్ట్ ఇవ్వట్లేదు. ఏమనంటే ఫోన్కు మెసేజ్ వస్తుందమ్మా అంటున్నారు. కానీ ప్రజాపాలన ద్వారానన్నా నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందేమో అని చెప్పి చూస్తున్నాను సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారమ్మా? ఎన్నిసార్లు వచ్చారు?
ఇది ఇప్పటికి సెకండ్ టైము అంటే గత అప్లై చేసినప్పుడు ఈ సేవలు అవన్నీ రిసిప్ట్లు ఉన్నాయన్నావు కదా, అవన్నీ తీసుకురా అన్నారు. సరే అని ఇప్పుడు అన్ని ఫామ్స్ అన్ని జిరాక్స్ తీసుకొని సబ్మిట్ చేద్దామని వచ్చాను. కానీ కరెక్ట్గా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం అయితే నేను సాటిస్ఫై అవ్వలేదండి. దాన్ని బట్టి ఏమో ఎలా ఉంటుందో తెలియదు. అంటే ప్రజాపాలన ద్వారా ఏమైనా సాల్వ్ అవుతే చాలా సంతోషమేనండి. రేవంత్ రెడ్డి గారికి దయచేసి నా ప్రాబ్లం సాల్వ్ చేయగలరని కోరుకుంటున్నాను సార్.
ఇక్కడ ఇన్నిసార్లు వచ్చారు కదమ్మా, వీళ్ళు ఏం చెప్పారు? వీళ్ళు అంటే ఏం చెప్తున్నారు అధికారులు?
ఏం చెప్తున్నారు, అప్లై చూస్తున్నారు, ఫామ్స్ అన్ని చూశారు, ఇది 58 జీవో కింద అమ్మ అంటున్నారు. అది ఇప్పుడు లేదు, మరి ఇన్ ఫ్యూచర్లో వస్తుందేమో, టైం పడుతుంది, అప్లై అయితే చేసుకొని వెళ్ళిపోండి అన్నారు. కాకపోతే మాకేం రిసిప్ట్ ఇవ్వలేదు, అదే మాకు బాధ. రిసిప్ట్ ఇవ్వాలి, ఇవ్వకున్నా పర్వాలేదు, మాకు ప్రాబ్లం సాల్వ్ అయితే చాలండి.
నాకు ఫ్రీ కరెంట్ రాలేదు. ఇప్పటి నెల నుంచి తిరిగిపోతున్నా నేను. ఫామ్స్ తీసుకుంటున్నారు, వస్తుంది వస్తుంది అంటారు, పక్కకు పడేస్తారు. నాకు ఇంతవరకు కరెంట్ ఏం రాలేదు, కరెంట్ ఫ్రీ రాలేదు. 200 లోపు అన్నారు కానీ ఇంకా ఫ్రీ రాలేదు నాకు. కరెంట్ ఫ్రీ వచ్చి కూడా 6 నెలలు అవుతుంది కదా, నాకు ఒక్క నెల కూడా కరెంట్ రాలేదు. 600 కడుతున్నా నేను ప్రతి నెల. ఒక ఫ్యాన్ కు టీవీకి 600 కరెంట్ బిల్ మాది.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటి వరకు? ఎన్నిసార్లు వచ్చి ఇచ్చారు మీరు?
ఇప్పటికి 3-4 సార్లు ఇచ్చిన నేను. ఆయన అవుతుంది అవుతుంది అంటారు, వెళ్ళిపోండి పొండి పొండి అంటున్నారు. కానీ మా సమస్య ఏం తీరట్లేదు. మరి రేవంత్ రెడ్డి ఎప్పుడు చేస్తారో అర్థమైతలే. మేము గరీబోళ్ళము, కరెంట్ బిల్ కట్టుకోవాలంటే ఎక్కడైతే మా బాబుకి చెవు వినిపేది, హ్యాండికప్, మాకు పెన్షన్ కూడా రావట్లేదు. మా బాబుకి
అంటే పెన్షన్ సమస్య కూడా ఉంది, పెన్షన్ కూడా అందట్లేదు మీకు.
అందట్లేదు, ఏమి ఇవ్వట్లేరు మాకు అసలు. ఇల్లు కూడా రాలేదు నాకు. kcr అప్పుడు ఇల్లు పెట్టుకున్న అప్పుడు రాలేదు. ఇప్పుడు ఇంకెప్పుడు ఇస్తాడైనా ఇల్లు ఇస్తామని ఇంకా ఇస్తలే. కరెంట్ బిల్, ఇది ఇల్లు కిరాయిలు కట్టుకోవాలంటే గరీబోళ్ళం ఎట్లా కట్టుకుంటామండి చెప్పండి.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు అన్నారు, ఎవరెవరిని కలిసారు, వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు 7వ నెంబర్ ఎల్లుండి అంటారు, 17వ నెంబర్ అంటారు. కరెంట్ బిల్లు, గ్యాస్ బిల్లు అన్ని ఫామ్స్ ఇప్పటికి 4 సార్లు ఇచ్చిన నేను. ఇప్పటికి 4 సార్లు ఇచ్చినా పక్కకు పడేస్తుంది. ఏ సమస్య తీరట్లేదు. మరి ఈయన రేవంత్ రెడ్డి ఎప్పుడు చేస్తాడో మాకు అర్థమైతలేదు. మాకు మా సమస్య తీరాలని కోరుకుంటున్నాం మేము. మరి ఆయన ఏం చేస్తాడో తెలియదు. నాకైతే కరెంట్ బిల్లు రాలేదు. నాకు కరెంట్ బిల్లు రావాలి. ప్రతి నెల కట్టాలంటే నాకు చాలా కష్టమవుతుంది. మేము పని చేసుకొని బతికేటోళ్ళం. కరెంట్ బిల్లు ఎక్కడి నుంచి కడతాం చెప్పండి. మా బాబుకు పెన్షన్ కూడా ఇవ్వలేరు. మరి పెన్షన్ ఎప్పుడు ఇస్తారో అది ఏం చేయాలో మాకు చెప్తే మేము పోయి అది అప్లై చేసుకుంటాం మేము.
మాది స్నేహభారత్ అని స్వచ్ఛంద సంస్థ. ఇది ఎలాంటి రాజకీయ నాయకులకు రాజకీయంగా కానీ కమర్షియల్గా లేని సంస్థ. ఈ సంస్థ ద్వారా మేము విద్యార్థులకు మరియు ఎన్నో పోటీలు, ఆటల పోటీలు పెట్టాము. ఎండాకాలంలో చలివేంద్రాలు పెడతాము. మహిళా దినోత్సవం అప్పుడు పేద మహిళలకు చీరలు పంచడం జరుగుతుంది. అసలు దేశంలో కులము ఉండాలా వద్దనే సంఘం మీద విద్యార్థులకు పోటీలు పెట్టి దేశంలో కులమే ఉండొద్దని మేము తీర్మానం చేసి ప్రైజులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 97 ఏళ్ళు ముసలామెకు మనం సన్మానం చేసినాం మా సంస్థ ద్వారా. అదేవిధంగా గరీబ్ వాళ్లకు మేము వారంలో ఒకసారి 2 సార్లు అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాము. మా సంస్థకు ఎలాంటి రాజకీయ సంబంధం లేదు. కాకుంటే మన రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఉన్నట్టు తమిళనాడులో తమిళ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు కానీ మన తెలుగు ఇంప్లిమెంట్ చేస్తలేరు. కనుక ఈ రోజు ధర్నా మేము ఈ రోజు అప్లికేషన్ ఇచ్చాము. తర్వాత దసరా లోపల గవర్నమెంట్ గిట్ట చేయనట్టయితే ధర్నా చౌక్ కిందకి వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.
సరే,
Thank you sir. First of all me media ప్రతినిధులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒక ఫ్రీడమ్ వచ్చింది మాకు.
ఓకే
ఒక సంఖ్యలలో ఉండి ప్రాబ్లం ఈ రోజు కాక లేక కనీసం ఫ్రీడమ్ అయినా వచ్చింది. మా బాధలు చెప్పుకోవడానికి ఒక ఇది స్వతంత్రం అనేది మాకు వచ్చింది సార్.
ఓకే,
తెలంగాణలో పుట్టే ఒక మహిళగా ప్రత్యేకమైన ధన్యవాదాలు మీడియా ప్రతి. ఇంకొకటి సార్, ఒక ఏరియా వైజ్ గా కూడా ఒక మీడియా పాయింట్ పెడితే కూడా నాలాంటి వాళ్ళు చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
సమస్య ఏంటండి? ఏంటి సమస్య?
నేను ఇంతకుముందు ల్యాండ్ ఇష్యూస్ కోసం వచ్చాను సార్. అక్కడ మెమోరాండం ఇచ్చిపోయాను ఇంతకుముందు, ప్లస్ ఆర్టీసీ ఎంప్లాయీని, దానికోసం కూడా మెమోరాండం ఇచ్చాను, అప్లికేషన్ ఇచ్చాను.
ఓకే ఓకే
ప్లస్ ఇప్పుడు కూడా ఒక కళాకారిని, నేను ఒక సింగర్ని.
ఓకే,
బడ్జెట్లో ఏంటంటే క్రీడా రంగానికి బడ్జెట్ ప్రవేశపెట్టారు సీఎం గారు. మరి కళారంగానికి మాత్రం ఎలాంటి బడ్జెట్ నేను టోటల్గా బడ్జెట్ సమావేశాలు అప్పుడు విన్నాను. కాకపోతే మరి దాని గురించి అసలు ఎవరి లేక మొత్తానికైతే మెమోరాండం ఇవ్వడానికి నేను వచ్చాను సార్.
ఎన్నిసార్లు వచ్చారండి? ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చారు కదా, ఎన్నిసార్లు వచ్చారు కదా, ఏం రెస్పాన్స్ వచ్చింది?
నేను అసలు యాక్చువల్లీ ల్యాండ్ ఇష్యూస్ మీద మాత్రం నేను ఇక్కడ అప్పుడు ఏంటంటే మాకు ఎలాంటి అవకాశం లేదు. పోతే పోలీస్ స్టేషన్ కి, ఆర్డీఓ ఆఫీస్కి అప్లికేషన్ ఇవ్వడానికి ఏదైనా మాట్లాడితే ఈ మీడియా లేదు. అప్పుడు మాట్లాడితే ఫోన్ రికార్డులు, ఫోటోలు తీయడము అలాంటిదే జరిగింది తప్ప ఇట్లాంటి మాకు స్వతంత్రం అనేది లేకుండే. ఓకే, నేను నా సమస్య గురించి కూడా కొంచెం కొంచెం సాల్వ్ అవుతుంది సార్. Thank you. నాలాగా అందరి సమస్యలు కూడా సాల్వ్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
విద్యానగర్ కాలనీ, కామారెడ్డి. మేము cm revanth reddy అభిమానులం. రేవంత్ రెడ్డి కోసం కూడా పూర్తిగా కార్యకర్తలాగా మేము ప్రచారం చేసి తిరిగిన వాళ్ళం. మాకే మున్సిపల్ వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బంది పెడుతున్నారు. రెండు సంవత్సరాల నుంచి మాకు నానా ఘోష పెడుతున్నారు. మా ఇంటి పక్కింటి వాళ్ళతోని 4 ఫ్లోర్లు కట్టుకొని 2 ఫ్లోర్లకే పర్మిషన్ తీసుకొని మా ఇంటి సైడ్కు కిటికీలు వెంటిలేటర్లు పెట్టి ఎక్స్ట్రా స్లాబ్ పెట్టి ఎంక్రోచ్మెంట్ చేసి వాళ్ళు అటువంటి సూర్ నీళ్లను మా ఇంటి వైపు పడగొట్టేటట్టు చేసి మళ్ళీ వాళ్ళకే సహకారాలు చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ మరియు TPO Giridhar, municipal commissioner Sujatha madam మళ్ళీ వీళ్ళను మిస్గైడ్ చేసి కలెక్టర్ గారికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళీ మాకే బెదిరింపులు చేస్తున్నారు. ఆ బెదిరింపుల కోసం మేము ఇక్కడికి వచ్చి చెన్నారెడ్డి సార్ గారికి చెప్పడం జరిగింది. చెన్నారెడ్డి సార్ చాలా రెస్పాండ్ అయ్యింది. ఎలాంటి ప్రాబ్లం లేదు, మీకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీకు న్యాయం జరుగుతుందని ఖచ్చితంగా చెప్పాడు సార్. లోపల న్యాయం జరుగుతుందని చెప్పాడు. ఇక్కడికి ఒకటేసారి వచ్చాం.
ఒకటేసారి వచ్చాము, అయిపోయాము.
కామారెడ్డిలో 4 సార్లు ప్రజావానికి వెళ్ళాం. 4 సార్లు ప్రజావానికి వెళ్ళినా కూడా సమస్య తీరలేదు. ఆ మధ్యలో పని ఆపాలా, తర్వాత పని చాలు చేయాలి. లోపల ఎమ్మెల్యే గారిని ప్రయత్నం చేశాం కానీ సార్కు కొంచెం మేము 10 సంవత్సరాల కింద కట్టుకున్న ఇల్లుకు అన్ని పర్మిషన్లతో సహా పూర్తి పర్మిషన్లు ఉన్న ఇల్లుకే మళ్ళీ నోటీసులు పంపించడం మున్సిపల్ టీపీఓ కమిషనర్ గారు, నీది మున్సిపల్ పరిధిలో లేదు.
ఓన్లీ ఆయనకు సార్ సిక్కే.
తర్వాత నానా ఇబ్బందులు పెడుతున్నారు. అన్ని పర్మిషన్లు ఉండగా కూడా ఇబ్బందులు పెడితే తప్పుడు ఉన్న వాళ్ళకేమో వాళ్ళకు న్యాయం చేయకుండా, తప్పుడు ఉన్న వాళ్ళకేమో సహకారం చేయడం, నాకేమో అన్యాయం చేయడం. ట్యాక్స్ కడుతున్నాం, అన్ని కడుతున్నాం.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నాచారం ఈఎస్ఐ హాస్పిటల్లో నుంచి వచ్చినానండి.
ఓకే, సమస్య ఏంటండి?
ప్రజావాణికి వచ్చినందుకు నన్ను డ్యూటీల నుంచి తీసేసినారు సార్.
ప్రజావాణి కార్యక్రమానికి వచ్చినందుకు డ్యూటీ నుంచి తీసారా?
ఓకే సార్, నేను ప్రజావాణిలో లెటర్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి జాయింట్ మీటింగ్ పిలిచినందుకు నేను 7 సార్లు వెళ్ళినా కానీ జాయింట్ మీటింగ్ ఊకుకే నన్ను పిలుస్తున్నారు ఏంటిది అని చెప్పేసి సూపరింటెండెంట్ ఆర్ఎంఓ గారు వేరే వాళ్ళని పంపించినా కానీ వాళ్ళకు కూడా రానే రాలేరు. రాకున్నా సరే నన్ను నాకు చిన్న సమస్య మీద నేను వచ్చినందుకు ప్రజల సమస్య కానీ మేము వస్తే మాకు ప్రజలకు ఇంకా నాకు సమస్య ఎక్కువ పెంచిరు. మాకు పంచి ఉండేది, వాళ్ళ దగ్గర పోయినందుకు పంచి తీసేసిరు, నా ఏకంగా డ్యూటీ తీసేసినారు సార్ నాకు.
ఓకే, ఇక్కడ మీరు దరఖాస్తు ఇచ్చారన్నారు, ఏమన్నారు?
కానీ వచ్చినాం సార్, మాకైతే ఇప్పుడు ఏం లాభం జరిగింది ఏం లేదు, లాస్ అయినాం తప్పితే ఏం లాభమే లేకుండా అయిపోయినది.
ఇప్పుడు మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
నా డ్యూటీ నాకు కావాలి సార్. నేను పర్మనెంట్ చేయమన్నా సార్, నా డ్యూటీ నాకు కావాలి. ఇప్పుడు వారం రోజుల నుంచి డ్యూటీ చేస్తున్నా, మాకు వచ్చే 10,000 మా డ్యూటీ మానుకొని ఉంటే 10 రోజుల నుంచి డ్యూటీ 10,000 5,000 పోతే మేము రెంట్ కట్టుకుంటామా? దాంట్లో ఏం పోషించుకుంటాం సార్? నాకు నేను ఒక్క దాంట్లో మా ఇంట్లో నేను ఒక్కదాన్నే డ్యూటీ చేస్తాను సార్. సెక్యూరిటీ నేను నాచారం ఈఎస్ఐ హాస్పిటల్ సెక్యూరిటీ.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, సమస్య ఏంటి?
మాది నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అమ్మనబోలు గ్రామము. గతంలో మా అన్న వదిన ఇద్దరు వికలాంగుల దంపతులు అవుట్సోర్సింగ్ ఉద్యోగం గురించి రావాలంటే వాళ్ళిద్దరు వచ్చిన బయట దగ్గరనే ఉంచిరు కానీ ఈ ప్రగతి భవన్ లోపలికి ఎంట్రీ కాలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ప్రజలందరూ కలిసే విధంగా Praja Bhavan ఏర్పాటు చేయడము సంతోషం. ఇది మొదటిసారిగా రావడము చాలా సంతోషంగా ఉంది. మాకు పనులు అవుతాయని అనిపిస్తుంది. ఈ 6 గ్యారంటీ స్కీములు గిన పథకాలు అమలు ముందరకు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, జిహెచ్ఎంసీ ఎన్నికలలో కాంగ్రెస్ పీఠం కైవసం కావడం అది నిజంగా జరుగుతుంది. ప్రజలందరూ కోరుకుంటారు.
చూసుకున్నాం కదా, చాలా అంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ సమస్యలు ఇక్కడికి వస్తే సాల్వ్ అవుతాయని వచ్చారు, చెప్పుకుంటున్నారు. కానీ ఏమి సాల్వ్ అవ్వట్లేదు. కేవలం వీళ్ళు ప్రకటనల వరకు మాత్రమే పరిమితం అవుతున్నారు, కార్యాచరణ రూపంలో ఏమీ లేదు అని ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సమస్య చెప్పుకుంటూ వచ్చారు. సో వెంటనే ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ మీద ఫోకస్ చేసి త్వరితగతిన ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీళ్ళ సమస్యల్ని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని మేము కూడా కోరుతున్నాం. కెమెరామ్యాన్ వెంకటేష్ తో దిలీప్, సోమాజిగూడ, హైదరాబాద్.